శ్రీమన్మహాభారతము రెండు వందల తొంభై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఎనభై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రౌపదీ స్వయంవర మండపములో ద్రౌపది అర్జునునికి కళ్యాణమాల సమర్పించగానే ఆ సభలో ఉన్నటువంటి రాజులందరికీ ద్రుపద మహారాజు మీద కోపం వచ్చి ద్రుపదుడిని సంహరించటం కోసం సిద్ధమవుతూ ఇంకా ఈ రకంగా అనుకుంటూ ఉన్నారు రాజులందరూ. ఈ ద్రౌపది రాజులను ఎవ్వరినీ వరించలేదు కనుక ఈ ద్రౌపదిని కూడా అగ్నిలో పడవేసి మనమంతా మన దేశాలకు వెళ్ళిపోదాం ద్రుపదుడిని సంహరించి. ఇంకొక్కసారి రాజులకు, స్వయంవరానికి వచ్చినటువంటి రాజులకు ఇటువంటి గతి పట్టకూడదు అని రాజులందరూ ఒక్కసారిగా ద్రుపదుడిని సంహరించటం కోసమని బయలుదేరారు. ధనుర్బాణాలు ధరించి కోపముతో ఎంతోమంది రాజులు ఒక్కసారిగా మీద పడటాన్ని చూసి భయముతో ద్రుపదుడు బ్రాహ్మణుల శరణు జొచ్చాడు. అయితే అప్పుడే ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు, భీమసేనుడు, మదించిన ఏనుగులాగా ఉన్నటువంటి భీమసేనుడు, వారిద్దరూ ఆ రాజులందరినీ అడ్డుకున్నారు. రాజులంతా కవచాలు ధనుర్బాణాలు ధరించి ఆయుధాలు పైకి ఎత్తి కోపముతో భీముడిని అర్జునుడిని చంపటం కోసమని మీద పడుతూ ఉన్నారు. వెంటనే తతస్తు భీమః అద్భుత భీమకర్మ మహాబలో వజ్ర సమానసారః. వజ్ర సమానమైనటువంటి బలము కలిగిన భీమసేనుడు ఒక చెట్టును గజేంద్రునిలాగా ఒక చెట్టును పెకలించి ఆకులు తీసేసి ఒక దండములాగా ధరించి యముడిలాగా ఉగ్రమైనటువంటి కోపముతో వారి ఎదురుగా నిలబడ్డాడు. అకస్మాత్తుగా జరిగినటువంటి ఆ దృశ్యాన్ని చూసి అర్జునుడు చాలా ఆశ్చర్యపడ్డాడు.
ఇక అర్జునుడు కూడా వెంటనే ధనుస్సును తీసుకొని దేవేంద్రునిలాగా నిలబడ్డాడు. అది అట్లా జరుగుతూ ఉండగా జిష్ణోః సహ భ్రాతుః అచింత్య కర్మ తత్ప్రేక్ష్య కర్మాతి మనుష్య బుద్ధి దామోదరో భ్రాతరం ఉగ్రవీర్యం హలాయుధం వాక్యమిదం బభాషే. ఆ దృశ్యాన్ని చూసినటువంటి శ్రీకృష్ణ భగవానుడు, దివ్యమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు, ఆశ్చర్యకరమైనటువంటి చేష్టితములు చేయగలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఆ అర్జునుడిని భీముడిని చూసి బలరామునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. అన్నా, చూశావా, సింహములాగా వృషభములాగా విలాసంగా ఠీవిగా నడుస్తూ తాటి చెట్టంత వింటిని లాగుతున్నటువంటి అదిగో అతనే అర్జునుడు. అన్నా, అందులో సందేహమే లేదు. అదిగో మరొక్క వైపు చూడు, ఒక్క పెట్టున చెట్టును పెల్లగించి రాజులందరినీ ఎదిరించి సాహసముతో నిలబడినటువంటి అతడే భీమసేనుడు. ఈ భూమి మీద అట్లా చేయగలిగినటువంటి వాడు భీముడు తప్ప మరొక్కడు లేడన్నా. అన్నా, ఇంతకుముందు ఆ ప్రక్కనే కూర్చుని ఉన్నాడే, విశాలమైనటువంటి నేత్రాలు, సింహము లాంటి శరీరము, అద్భుతమైనటువంటి నడక, మంచి వినయము, ఇట్లాంటివన్నీ ఉన్నటువంటి అతనే ధర్మరాజు. ఇప్పుడు లేడు, వెళ్ళిపోయాడు ఇక్కడి నుండి. అయితే అతని ప్రక్కన ఉన్నటువంటి వారు నకుల సహదేవులు. లాక్షాగృహ దహనము నుండి ఏదో రకంగా ఎలాగో అలాగో పాండవులు, కుంతీదేవి అందరూ బయటపడ్డారు అని విన్నానన్నా అంటూ శ్రీకృష్ణ భగవానుడు బలరామునితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.